మీరు పొరపాటును కూడా దీన్ని ట్రై చేయకండి.
సూపరు.
నిజంగా నిజంగా బాగుందా? తాగుతుంటే టేస్ట్ ఎలా ఉంది?
గంజి వాటర్లో భోజనం చేసుకుంటుంది. ఏంటి పెద్ద తేడా లేదు నాకైతే.
అసలు ఏం తాగుతున్నాం కూడా తెలియట్లేదు.
తెలియట్లేదు. నిజంగా పలావ్లో నీళ్ళు తాగినట్టే ఉంది. పలావ్ చేసేటప్పుడు ముందు ఆ వాటర్
ఉప్పు ఉప్పు సరిపోయిందో టేస్ట్ వస్తాం కదా వేసుకుని.
ఆ టేస్ట్.
హాయ్ మయా, హలో, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఈ వ్లాగ్లో వచ్చేసరికి మీరు ఎప్పటి నుంచి అడుగుతున్న genji కుక్ చేయబోతున్నాం. చాలా సింపుల్ రెసిపీ, ఒక్క పది నుంచి పదిహేను నిమిషాల్లో అయిపోద్ది. అది కుక్ చేసి దాన్ని తీసుకుని మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, అదే మేము క్రికెట్ ఆడుతాం, మాతో పాటు అచ్యుత్ తనే వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో టేస్ట్ చేయించి ఎలా ఉందో చూద్దాం. ఇంకా రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాం. చెప్పాను కదా చాలా సింపుల్, వీడియో అయితే చివరి దాకా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. చలో, ఇందులోకి మనకి బియ్యం రవ్వ కావాలన్నమాట. అయితే మన దగ్గర బియ్యం రవ్వ లేదు, అందుకే ఏం చేస్తామంటే ఇప్పుడు మనం ఒక కప్పు బియ్యం తీసుకుని వీటినే మనమే రవ్వ చేసేసుకుందాం. ఈ బియ్యాన్ని ఆ మిక్సీగా జార్లో వేసి, పురుగులేం లేవు కదా, మర్చిపోయిన బియ్యాన్ని కడిగి రవ్వ పట్టాలా? బొక్కలు ఏం కాదులే, పట్టేద్దాం. ఇది మొత్తం పొడి అయిపోయింది గైస్. ఏంటి ఇలా అయింది? బాగానే ఉందిగా. అంతే, రెడీ అయిపోయింది మన రవ్వ, రెడీ అయిపోయింది మన రవ్వ రెడీ అయిపోయింది. ఇప్పుడు నార్మల్గా అయితే మనం బియ్యం కడుగుతాము, ఇప్పుడు కడగకుండా పెట్టేసాం. ఇది కడిగితే మళ్ళీ ఇది అయిపోద్ది. సర్లే ఏం కాదు, ఒకసారి కడగకపోతే మంచిదేలే. ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకుందాం, బిర్యానీ కట్ చేసుకున్నట్టు. నెక్స్ట్ టమాటాలు కూడా, అబ్బో ఎంత మొక్క పోయిందో, ఎంత మొక్క పోకూడదు. అది ఈ సైజు ముక్కలు సరిపోతాయి. నెక్స్ట్ పచ్చిమిర్చి జస్ట్ కట్ చేయకుండా ఇలా చిన్న ఘాటు చాలు, అలాగ అన్నట్లు ఘాట్లు పెట్టేసుకుందాం. అందులో ఆయిల్ ఆయిల్ వేడెక్కుతుంది. నెక్స్ట్ ఇందులో దాల్చిన చెక్క, లవంగాలు, ఒక రెండు యాలక్కాయలు వేసి మన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి సేపుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ దాకా రావాలి. మర్చిపోయిన ఈ రోజు నుంచి, అంటే ఈ రోజు నుంచి మీరు రేపు నా వీడియో చూస్తారు కాబట్టి, ఈ రోజు నుంచి ఐపీఎల్ స్టార్ట్ కాబట్టి ఎవరు వెళ్ళకండి మా బెట్టింగుల జోలికి, సంకనాగిపోతాం. ఐదు వందలు కూడా మొదలెట్టకండి. ఐదు వందలు వేసినా ఐదు వందలే, ఐదు వేలు అయితే ఐదు వేలు, యాభై వేలు అవుతాయి, అలాగే మొత్తం పోతాయి. ఎందుకు అవసరమా? చక్కగా ఎంజాయ్ చేసి పక్క మనకంటూ ఫేవరెట్ టీం ఉంటుంది, మనం సపోర్ట్ చేసుకుంటాం. మన ఫ్రెండ్కి ఒక ఫేవరెట్ టీం ఉంటుంది, ఆడు దాన్ని సపోర్ట్ చేసుకుంటాడు. మనం మనం కొట్టేసుకున్నాం అనుకో ఎంటర్టైన్మెంట్. అదే బెట్టింగ్ వేసాం అనుకో డబ్బులు పోతాయి. ఆ నేర్పించామనుకో అదో ఫన్ను, ఆడు మనల్ని నేర్పిస్తే ఆడికి fun. End of the day బాగుంటుంది. ఈరోజు బెంగళూరు వర్సెస్ కేకేఆర్. నాకైతే బెంగళూరు గెలుస్తుంది అనిపిస్తుంది, ఎందుకంటే బెంగళూరు టీం మామూలుగా లేదు బాబోయ్. కింద కామెంట్ చేయండి ఎలా ఉందో బెంగళూరు టీము. అయ్యి బాబోయ్ చాలా పెద్ద టీంలో అనిపించింది నాకు. ఈ ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసేద్దాం. టమాటాలు వే మామూలుగా అయితే ఎప్పుడైనా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసుకోవచ్చు. మీరు ఏ టీం ఫేవరెట్ కింద కామెంట్ చేయండి. ఇందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా వేస్తున్నాను.
నా దగ్గర మన దగ్గర అంతే ఉంది కొత్తిమీర పుదీనా, అదే వేసా. టమాటాలు కూడా మగ్గిపోయినాయి, మ్యాక్సిమం మగ్గిపోయినాయి, పర్లేదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఎక్కువ వద్దు, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నా. వేసి దీన్ని పచ్చివాసన పోయేదాకా ఒక్క నిమిషం అలాగా మగ్గనిద్దాం దీన్ని. ఉల్లిపాయలు టమాటాలు మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఒక మూడు గ్లాసులు వాటర్ వేస్తున్నా. రెండు మూడు కావాలి ఇంకోటి కూడా వేసుకోవచ్చు. ఎంత నీ ఎంత వాటర్ ఉంటే అంత గింజ అయిద్ది. ఇందులో ఇప్పుడు సాల్ట్ వేస్తున్నా, చూద్దాం. ఒక స్పూన్ వేస్తున్నాను, మళ్ళీ సరిపోతే మళ్ళీ చూసి వేసుకోవచ్చు. ఇదిగోండి మరిగిపోతుంది. నాకు ఇప్పుడు ఇది వెయ్యాలంటే భయం వేస్తుంది, ఎందుకంటే నేను ఇప్పుడు దాకా చేశాను ఇంట్లో ఆల్రెడీ నానబెట్టుకుని ఎండబెట్టుకుని మిక్సీ పట్టుకున్న బియ్యము, లేకపోతే బయట నుంచి తెచ్చుకున్న బియ్యం బియ్యం నూకలతో చేశాను. కానీ ఇలాగ నేను ఇంట్లో ఆడిచ్చిన బియ్యాన్ని చేయలేదు. చూద్దాం ఏమవుద్దో, భయం వేస్తుంది. వేసేస్తున్నాను. కాసేపు ఒక్క పది నిమిషాలు ఉంటే మన గింజ అయిపోద్ది. ఉప్మా అవ్వకుండా ఉంటే చాలు. ఇందులో ఇంకొన్ని వాటర్ పడతాయి అనిపిస్తుంది నాకు ఎందుకో. అయ్యా అయ్యా అది ఉప్మా అవుతుందో ఏమవుతుందో అర్థం కావట్లా. నాకేమో గింజి స్మెల్ రావట్లేదు. ఎందుకు ఎందుకు రావట్లేదు రా అని ఆలోచిస్తే అందులో ఈ వేయలేదు, కరివేపాకు వేయలేదు. కరివేపాకు కూడా వేసి ఇంకో ఇక్కడ ఇది రవ్వ ఇంకా రవ్వలాగే ఉంది, అదే చూస్తున్నా ఇందాక నుంచి. డిజాస్టర్ అయ్యేలా ఉంది ఇది. ఎలా ఉన్నా బాగున్నా బాగోపోయినా ఈ రోజు మా కుర్రోళ్ళ మీద నేను టెస్ట్ చేయాల్సిందే, వాళ్ళు తిని రివ్యూ ఇవ్వాల్సిందే. మీరు పొరపాటును కూడా దీన్ని ట్రై చేయకండి, నాకే మెంటలు వచ్చేస్తుంది దీన్ని చూస్తుంటే. ఇది ఉప్మా అవుతుందా, గింజ అవుతుందా, జావ అవుతుందా, ఉప్మా రవ్వ జావ అవుతుందా, నాకు ఏం అర్థం కావట్లా. ఇంకా లోపల ఉడకలేదన్నమాట, ఇంకా ఉడికిస్తున్నాను. దగ్గర దగ్గర నాలుగు గ్లాసులు ఎక్స్ట్రా వాటర్ వేసా, అయినా సరే ఇలాగే ఉంది. ఏదేమైనా సరే ఈ రోజు మాత్రం మా వాళ్ళతో టేస్ట్ చేయించి వద్దు. లాస్ట్కి గింజి స్మెల్ వస్తుందా?
గ్యాస్ స్మెల్ వస్తుంది.
గింజి స్మెల్ రావట్లేదా?
ఏ ఎక్కడ వస్తుందిరా, ఎక్కడ వస్తుంది దగ్గరికి వెళ్ళాక ఆ గదిలోకి వచ్చేయాలి స్మెల్ అంటే.
కాసేపు ఆపి దించేద్దాం అయితే. ఇంకా మా ఇఫ్తార్కి టైం అయిపోయింది. ఈరోజు ఏమేమి ఉన్నాయంటే పప్పులు, ఖర్జూరం, పుచ్చకాయ, కమలాకాయలు, గెంజి కాని గెంజి, మోతీచూర్ లడ్డు. అసలు ఆ గెంజిలోకి బూందీ లేకపోతే అసలు తాగి వేస్ట్. బూందీ పక్కా ఉండాలి. బూందీ వేసి అలా కలిపి ఒక్క థర్టీ సెకండ్స్ అలా నానితే బాగుంటుంది అనమాట మెత్తగా. నా మీద కాదు, వలీగాడి మీద ముందు ప్రయోగం చేస్తున్నాను. ఆడు బాగుందంటే నేను తాగుతా. తాగి ఎలా ఉందో చెప్పమ్మా. టిడ్డిట్ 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 టిడ్డిట్. బాగుందా?
సూపరు
నిజంగా నిజంగా బాగుందా?
మసాలాలు స్పైసు
అబ్బా నాకేం నమ్మబుద్ధి కావట్లేదు బాగుంది అంటుంటే.
అన్నం అన్నం ఇవి కూడా ముక్కలు చేస్తారు కదా, ముక్కలు చేయడం వల్ల రవ్వలాగా బాగుంది.
ఓ my God, ఇలా ఏంటిడు ఎంత పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చాడు రే, నిజం చెప్పరా.
ఏ బాగుంది. బూందీ బూందీ డామినేషన్ ఏముంది కానీ
కానీ గింజిలా లేకపోయినా టేస్ట్ బాగుందిరా.
బాగుంది.
గింజి ఫ్లేవర్ లైట్గా ఉంది, టేస్ట్ అయితే భలే ఉంది.
ఏ ఏ గంజి ఫ్లేవర్ ఉందిరా.
ఇప్పుడే వచ్చాం మా వాళ్ళ రూమ్కి. రే గైస్, నేను ఒక అద్భుతమైన ఐటమ్ ఒకటి చేశాను. ఇది వచ్చేసింది, వేడి చేశాను మీకోసం. ఇది తాగి ఎలా ఉందో చెప్పాలి, ఓకేనా?
ఏ this is
ఎరా రెడీయా? ఓ రెడీ కదరా?
ఏంటిది బూందియా?
బూందీ బూందీ కూడా తెచ్చాం మంచింగ్లోకి. ఎస్,
అది మా ఓన్ రెసిపీ రోయ్, అలా ఉందో చెప్పాలి.
బూందియా?
బూందీ కాదురా మేము తెచ్చింది. దీనికి పేరు ఉంటుంది, కాకపోతే ఆ పేరు మేము ప్రస్తుతానికి తొలగించడం జరిగింది.
బార్లీ వాటర్లో ఉంది అది.
చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు నువ్వు.
ఈడు ఎంత మాట అన్నాడు తెలుసా? ఈడు పలావ్ రైస్ ఛీ, పలావ్ వాటర్ అని అడుగుతున్నాడు ఈడు.
అడి ఏమన్నాడు అంటే ఇంచుమించు అదే అనుకో, తప్పేమన్నాడు రా. ఏ రావాలి అందరూ బూందీ ఆల్రెడీ
ఏస్తావా?
కుక్క ఏమైనా కరిచిందా మా, ఎందుకు అలా అరుస్తున్నావు?
కొరిపేసాడు రా రే.
ఉరవడం కాదు, చాలా వేడిగా పడుకోండి.
అదిరా ఈడేదో ఎప్పుడు వేడి తినలేదు అన్నట్టు
అరే
చాలా వేడి, చాలా వేడిగా ఉందిరా.
కాలిపోతే అంట.
టేస్ట్
ఏం అవదురా,
అచ్యుత్ ఫస్ట్ టేస్ట్ చేశాడు అచ్యుత్ గాడు, మళ్ళీ ఇంకో ఇంకో వేడిగా ఉందిగా తెలియలేదు.
తెలియట్లేదు తెలియట్లేదు వేడిగా ఉంది కదా.
అరే మీరే మీరు తాగట్లేదు, తాగండి, మేము ఆల్రెడీ ఇంట్లో తాగే వచ్చాం.
ఆ ఫస్ట్ మీరు తాగిన తర్వాత వీడు బతికుంటే వాడు మీద ఆలు.
చాలా చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు పర్సనల్.
బతికే ఉన్నాం.
గంజి వాటరే,
ఏదో పేగులా ఉంది
టేస్ట్ ఎలా ఉంది? అది ఏ వాటర్ అని నేను అనగలేదు, తాగుతుంటే టేస్ట్ ఎలా ఉంది?
గంజి వాటర్లో బూందీ వేసి ఉంటుంది. ఏంటి పెద్ద తేడా లేదు నాకైతే.
ఊదుకుని తాగడమే.
ఇదేదో ఇప్పుడు మ్యాంజో సూప్ లాగా ఉంది ఏదో టేస్ట్.
ఇప్పుడు మ్యాంచోలోకి వెళ్ళిందా గింజ నుంచి?
మ్యాంజోలోకి వెళ్ళింది, గంజి నుంచి మ్యాంజోకి వెళ్ళింది ఇప్పుడు.
నెక్స్ట్ దేంట్లోకి వెళ్తుందో.
ఈ బూంది వల్ల మ్యాన్
కమన్ గైస్.
బూందీ.
ఈడు మొత్తానికి
అరే మామ కలీం ఎలా ఉందా నేను చెప్పరా. మా కలీం గడు అయితే కరెక్ట్గా చెప్తాడు.
బాగుంది,
గెంజిలా ఉందా?
గదిలా ఉంది కొంచెం. ఏముంటుందండి, పల్స్ పల్స్ ఉంది.
ఎరా మెట్టమామ తాగావా అసలా?
భయం వేస్తుంది
నరికేస్తాను, ఎక్కువ మాట్లాడుకో.
బ్రో. విజయవాడ కూడా వెళ్ళాలి.
అంటే మనకు అలవాటు కదా.
బూందీ లేకపోతే బాగుండేది కదా.
నో
ఇంకా
అది కూడా బూందీ లేకుండా
మోషన్స్ టాబ్లెట్స్ ఏమీ లేవు.
అరే అంతా కాదురా, అది ఎలా ఉందని అడగలేదు, తాగడానికి బాగుందా బాగాలేదా?
అసలు ఏం తాగుతున్నాం కూడా తెలియట్లేదు.
తెలియట్లేదు, ఏదో వేడిగా ఇచ్చి తాగేస్తున్నాం అంతే.
ఏదో కడుపు ఖాళీ ఉంది వెళ్ళిపోతుంది లోపలికి అంతే.
అరే అంతంత మాటలా.
అరే నిన్ను బూందీ వేయొద్దురా అన్న, ఉత్తి తిను తాగుంటే తెలిసేది.
సరే తాగండి రా, ఖాళీ చేస్తాను నేను.
ఉత్తిదే బాగుంది,
మొత్తం పిప్పే ఉంది, పైన వాటర్ లేదు.
ఇదిగో ఉత్తి తాగుతున్నాడు, ఉత్తిదే. ఈయన అడుగు, ఈయన కరెక్టే చెప్తాడు.
బాగుంది.
ఉత్తిది ఎలా ఉంది మామ? నిజంగా బాగుందా?
పలావ్ నిజంగా పలావ్లో నీళ్ళు పలావ్ చేసేటప్పుడు ముందు ఆ వాటర్
యా ఉప్పు ఉప్పు సరిపోయింది, టేస్ట్ వస్తాం కదా వేసుకుని.
ఆ టేస్ట్ సేమ్ రైస్ లేకుండా చేస్తాం కదా మరగబెట్టి అన్ని బాగుంది.
ఇది కారణం కావాలి, బాగుండదు.
ఎన్ని ఎన్ని మాట్లాడుతున్నారా కష్టపడి చేస్తే. కలీం కూడా ఒకటే రా బాగుందని చెప్పింది, ఎందుకంటే వీడికి తెలుసు.
మన అలవాటుగా ఇది.
అరే
ఇందులో బియ్యం నూకలు వాడతారు. నేను బియ్యం డైరెక్ట్ బియ్యాన్ని మిక్సీ పట్టేసి వేసాను. రెండు ఒకటే అనుకో, కాకపోతే కడక్కుండా వేసాను రైసు. దాంతో
తప్పులేదు.
దాంతో కొంచెం
కాకపోతే ఇబ్బంది ఏంటంటే వాష్రూమ్ ఒకటే ఉంది.
ఫిక్స్డ్ ఒకసారి ఎప్పుడో మాకు పది మందికి అలా కడకుండా రైస్ రూమ్లోకి వచ్చినప్పుడు
ఎప్పుడు రా అరే ఎప్పుడు కడిగే పెడతాను రా. అరే ఎండ్ ఆఫ్ the day ఎలా ఉంది taste?
End of the day మేము ఉంటే అప్పుడు చెప్తాం.
పోన్లే, ఎండ్ ఆఫ్ the డ్రీ సూప్ ఎలా ఉంది?
బాగుంది, బూందీ లేకపోతే బాగుంది. ఇంకా
అరే బూందీ లేకుండా ఉండడానికి అరే కలుపుకుని తాగాలరా, అది వాటర్ మొత్తం తాగేసి రైస్ వదిలేశారు.
బాగుంది
స్పూన్ లేదు.
వాటర్ తాగేసి
పోన్లే, నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో అదే జరిగింది. అది మరి మ్యాటరు. మొత్తానికి అయితే అలా జరిగింది. నా వీడియో చూసి ట్రై చేసే కన్నా ఇంకా యూట్యూబ్లో చాలా మంది వీడియోలు ఉంటాయి, అవి చూసి ట్రై చేయండి.
ఏరా
అరే ఉత్తిది ఉత్తి తాగుతున్నాడు మా వాడు. ఒక్కసారి తాగరా సృజన్, ఉత్తి తాగు.
బాగుంది
రెండోసారి వేసుకుంటున్నాడు.
ఆగ్రా, నిజంగా బాగుందా?
బాగుంది. కొంచెం ఇంకా ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా పడి ఉంటే
కింద రైస్ ఉండిపోయింది కదా.
ఇంగ్రీడియంట్స్ ఏదో
కరెక్ట్గా పడి ఉంటే మందికి ముందేస్తారు కదా మనకి సూప్, అలాగే ఉంటుంది.
చిచ్చి అమ్మ.
మంది ముందు సూప్ బాగుంటుంది కదా,
అవి నాన్ వెజ్ రా, అవి ప్యూర్ వెజ్.
యారా ఏంటి పరిస్థితి?
వెజ్ నాన్ వెజ్ లా ఉంటుంది, బాగుందన్నట్టే
వెజ్జే కదా.
పరిస్థితి మనమే పోవాలి కెమెరాలో.
కదా మరి.
అరే ఈ కెమెరాలో మామూలుగానే అందంగా చూపిస్తుంది రా, ఇందులో కూడా బాగాలేదంటే నువ్వు ఎందులో అయినా బాగోవు ఇంకా.
ఏ వద్దు, ఆఫ్ చేయి.
రేపు పొద్దున్న వ్లాగ్లో ఎప్పుడైనా వీళ్ళు కనిపిస్తే సేఫ్గా ఉన్నట్టే, కనిపించట్లేదు అంటే అది మ్యాటర్. ఇటు దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్నే ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.